Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ప్రతిరోజు హిందీలో చాలా సాధారణంగా మాట్లాడే వినే కొన్ని పదాలు నేర్చుకుని వాటిపైన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూడబోతున్నాం. ఈ పదాలన్నీ కూడా మనకి చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట డే టు డే లైఫ్లో హిందీ మాట్లాడడంలో. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి, చక్కగా నేర్చుకోండి. అలాగే ఒక చిన్న అనౌన్స్మెంట్, మీరు ప్రతిరోజు హిందీ అలాగే ఇంగ్లీష్ పదాలు నేర్చుకుంటూ మీ లాంగ్వేజ్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నట్టయితే మన వాట్సాప్ గ్రూప్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మీరు ఎటువంటి 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయితే చాలు, మేము ప్రతిరోజు మీకు కొన్ని పదాలు వాటి మీద ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ మేము పంపిస్తూ ఉంటాం. ఇదే విధంగా ఇప్పుడు ఎలాగైతే నేను కొన్ని పదాలు ఇస్తున్నానో ఇలా పదాలు ఇస్తూ వాటి మీద ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ పంపిస్తూ ఉంటాం. మనం ఎప్పుడు వాట్సాప్ అండ్ టెలిగ్రామ్స్ ఇవి చూస్తూనే ఉంటాం కదా, సో అలా చూస్తూ మీ నాలెడ్జ్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ గ్రూప్స్ సంబంధించిన లింక్స్ వచ్చేసరికి ఈ వీడియో క్రింద కామెంట్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. స్టార్ట్ చేద్దాం మరి. ముందుగా చూడండి, ఈరోజు మన ఫస్ట్ వర్డ్ వచ్చేసరికి దిల్. దిల్ దిల్ అంటే ఏంటంటే గుండె. దిల్ అంటే ఏంటి? గుండె. ఓకే, ఇంగ్లీష్లో మనం హార్ట్ అంటాం, హార్ట్. అలాగే కే బీతర్, కే భీతర్, భీతర్ అంటే లోపల అని అర్థం అనమాట. ఓకే, గుండె లోపల అని చెప్పాలనుకోండి ఏం చెప్తాం? దిల్ కే బీతర్ అంటే గుండె లోపల అని చెప్పొచ్చు అనమాట. ఓకే, తుమ్హారే లియే, తుమ్హారే లియే అంటే అర్థం ఏంటంటే నీ కోసం. ఓకే, నీ కోసం అని ఏదైనా చెప్పాలనుకోండి హిందీలో తుమ్హారే లియే అని చెప్తాం అనమాట. ఓకే, చూడండి, తుమ్హారే లియే నీ కోసం లేదా మీకోసం, ఫర్ you, for you అని చెప్తాం. నెక్స్ట్ ప్యార్, ప్యార్ అంటే ప్రేమ, ప్యార్ అంటే ప్రేమ. మే తుమ్సే ప్యార్ కర్తా హూ అనేది మీరు హిందీలో చెప్పడం వింటూ ఉంటారు. మీరు హిందీ మూవీస్లో వాటిలో మే తుమ్సే ప్యార్ కర్తా హూ అని చెప్తూ ఉంటారు. అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడానికి మే తుమ్సే ప్యార్ కర్తా హూ, ప్యార్ కర్తీ హూ ఇలా చెప్తారన్నమాట. పురుషుడైతే ప్యార్ కర్తా హూ అంటాడు, అదే స్త్రీ అయితే ప్యార్ కర్తీ హూ అంటుంది. సో ఇలా ప్యార్ అంటే ప్రేమ, లవ్. ఇక దీనికి చాలా సినోనిమ్స్ ఉన్నాయి కానీ ప్యార్ అనేది హిందీ వర్డ్ అనమాట, ప్యూర్ హిందీ వర్డ్ కాబట్టి మీరు ఇది యూస్ చేయొచ్చు. నెక్స్ట్ హై, హై అంటే ఉంది అని అర్థం. ఓకే, హై అంటే ఏంటి? ఉంది, ఈజ్ అని అర్థం. ఇంగ్లీష్లో ఈజ్ అంటాం మనం. అలా. నెక్స్ట్ డిబ్బా, డిబ్బా, డిబ్బా అంటే పెట్టే, బాక్స్ అనమాట. ఓకే, ఒక బాక్స్ లేదా కంటైనర్ని మనం ఏమంటాం? హిందీలో డిబ్బా అంటాం, తెలుగులో డబ్బా అంటాం, హిందీలో డిబ్బా అంటాం. ఓకే, సో అందు గురించి హిందీ నేర్చుకోవడం చాలా ఈజీ అనమాట. ఓకే, నెక్స్ట్ క్యా, క్యా అంటే ఏంటి? క్యా అంటే ఏమిటి? సమయ క్యా హై, టైం ఏంటి? టైం ఏంటి? టైం ఏంటి అని అడగం మనం జనరల్గా ఇంగ్లీష్ తెలుగులో అయితే టైం ఎంత అని అడుగుతాం. కానీ హిందీలో వచ్చేసరికి టైం ఏంటి అనే అర్థంలో అడుగుతారు అనమాట. సమయ క్యా హై అని అడుగుతారు. అంటే what time is it అంటాం కదా ఇంగ్లీష్లో, అలాగే హిందీలో కూడా సమయ క్యా హై. ఓకే, యహ క్యా హై ఇదేంటి, వహ క్యా హై అదేంటి. సో ఇలా ఇదేంటి అదేంటి అని అడగడానికి క్యా అనేది యూజ్ చేస్తాం అనమాట. క్యా అంటే అర్థం ఏంటి? ఏమిటి అని అర్థం. నెక్స్ట్ సభీ లోగ్, సభీ లోగ్ అంటే అర్థం ఏంటంటే అందరూ అని అర్థం. సభీ లోగ్ అందరూ. ఓకే, సభీ లోగ్ అంటే అందరూ. సభీ లోగ్ ఆయే అందరూ వచ్చారు. సభీ లోగ్ ఆ రహే హై అందరూ వస్తున్నారు. సో ఇలా చెప్పొచ్చు. అంటే every one and all people అనే అర్థంలో సభీ లోగ్ వస్తుంది. నెక్స్ట్ సోనా, సోనా, సోనా అంటే అర్థం ఏంటంటే బంగారం. సోనా అంటే బంగారం లేదా నిద్రపోవడం అని అర్థం కూడా వస్తుంది అనమాట. సోనాని మీరు ఒక నౌన్గా తీసుకున్నారనుకోండి, బంగారం అనే అర్థం వస్తుంది. అదే సోనాని ఒక వర్బ్గా తీసుకున్నారనుకోండి, నిద్రపోవడం అనే అర్థం వస్తుంది. ఓకే, బంగారము నిద్రపోవడం రెండింటి కూడా సోనా అంటాం. సోనా అంటే నిద్రపోవడం. మే సో గయా నేను నిద్రపోయాను. మే నేను, సో గయా నేను నిద్రపోయాను. ఇక్కడ సో గయా అనేది వర్బ్లా వచ్చింది కాబట్టి ఈ సోనా అనే దానికి అర్థం వచ్చింది, నిద్రపోవడం అనే అర్థం వచ్చింది. సో ఇలా. నెక్స్ట్ కితాబ్. కితాబ్ అంటే పుస్తకం. కితాబ్, కితాబ్ లేదా పుస్తక్ అని కూడా చెప్పొచ్చు. పుస్తక్ కానీ కితాబ్ కానీ అంటే పుస్తకం, పుస్తకం, బుక్. నెక్స్ట్ బహుత్. బహుత్ అంటే చాలా అని అర్థం వస్తుంది. బహుత్ చాలా. ఓకే, లాట్ లేదా వెరీ మచ్. జ్ఞాన్, జ్ఞాన్ అంటే నాలెడ్జ్. జ్ఞాన్ జ్ఞానము. ఓకే, దీన్ని జ్ఞాన్ అని పలుకుతూ ఉంటారు అనమాట. హిందీలో వస్తే జ్ఞాన్ అని పలుకుతూ ఉంటారు. మనం తెలుగులో దీన్ని జ్ఞానం జ్ఞానం అని చెప్తూ ఉంటాం. జ్ఞాన్, జ్ఞాన్ అంటే జ్ఞానము అని అర్థం అనమాట. నెక్స్ట్ చిప్నా. చిప్నా అంటే అర్థం ఏంటంటే దాక్కోవడం. చిప్నా అంటే అర్థం ఏంటి? హైడ్ అయి ఉండడం అనమాట. కన్సీల్ అలాగే హైడ్ అని చెప్తూ ఉంటాం ఇంగ్లీష్లో. ఓకే, అంటే ఇన్సైడ్ సంథింగ్ అనమాట. ఇన్సైడ్ సంథింగ్ అని చెప్పడానికి చిప్నా అని చెప్తాం. చిప్నా అంటే కన్సీల్ అలాగే హైడ్, హైడ్, హైడ్ అయి ఉండడం, టు హైడ్, దాక్కోవడం. నెక్స్ట్ జంగల్. జంగల్ అంటే అడవి. జంగల్, జంగల్ అంటే అడవి. ఓకే, దీన్నే అరణ్య అని కూడా చెప్పొచ్చు. అరణ్య, అరణ్య కానీ లేదా జంగల్ కానీ ఏదైనా చెప్పొచ్చు అనమాట. జంగల్ అంటే అడవి అని చెప్తాం. Okay, forest. Next కయి. కయి అంటే అనేక అని అర్థం వస్తుంది. కయి అంటే అనేక. ఓకే, కయి అనేక, అనేక అని చెప్పడానికి కయి అని చెప్పొచ్చు. సెవరల్ అలాగే మెనీ, సెవరల్ అని కానీ మెనీ అని కానీ చెప్పొచ్చు అనమాట. అనేక. జాన్వర్, జాన్వర్ అంటే జంతువు. జాన్వర్ అంటే జంతువు. జంతువుని, జంతువు అలాగే జంతువులు ఈ రెండింటికి కూడా జాన్వర్ అంటాం అనమాట. కయి జాన్వర్ అంటే చాలా జంతువులు. ఏక్ జాన్వర్ ఒక జంతువు, కయి జాన్వర్ చాలా జంతువులు. ఓకే, యానిమల్ అలాగే యానిమల్స్, యానిమల్ అలాగే యానిమల్స్ రెండు రెండు చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ రెహనా. రెహనా అంటే అర్థం ఏంటి? నివసించడం. రెహనా అంటే నివసించడం లేదా ఉండడం అనే అర్థంలో మనం రెహనా అని తీసుకోవచ్చు. ఓకే, రెహనా నివసించడం లేదా ఉండడం. నెక్స్ట్ హై. హై అంటే అర్థం ఏంటంటే ఉన్నాయి అని కానీ, ఉన్నారు అని కానీ, ఉన్నవి అని కానీ, ఈ మూడు అర్థాల్లో మనం తీసుకోవచ్చు అనమాట. ఇది ఇంగ్లీష్లో మనం ఆర్ అంటాం. They are, okay, we are, you are కాదు ఇది. ఓకేనా, you are అంటే హో అని వస్తుంది అనమాట. ఇది you are కాదు, they are, okay, we are ఇలాంటి ఆర్ అన్నమాట. Those are ఇలాంటి ఆర్ అది. ఓకే, సో ఇలా మనకి ఒక 18 వర్డ్స్ మనం నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ 18 వర్డ్స్ని యూజ్ చేసి సెంటెన్సెస్ ఫ్రేమ్ చేద్దాం. ఓకే, చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. స్టార్ట్ చేద్దామా? ఓకే, చూద్దాం. మేరే దిల్ కే భీతర్, మేరే దిల్ కే భీతర్. మేరే అంటే నా యొక్క, దిల్ అంటే గుండె మనకు తెలుసు, కే భీతర్ లోపల, తుమ్హారే లియే, తుమ్హారే లియే అంటే నీ కోసం. ఓకే, ప్యార్ హై అంటే ప్రేమ ఉంది. మేరే దిల్కే బీతర్ అంటే నా గుండె లోపల, తుమ్హారే లియే నీ కోసం, ప్యార్ హై ప్రేమ ఉంది అని చెప్తాం. There is love for you within my heart. So ఇలా మనం చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్, ఘర్ కే భీతర్ సభీ లోగ్ సో రహే హై. ఘర్ కే భీతర్, ఘర్ అంటే ఇల్లు, కే భీతర్ అంటే లోపల, సభీ లోగ్ అంటే ప్రజలందరూ, అందరూ ఉన్నవాళ్ళందరూ, సో రహే హై. ఓకే, సో రహే హై, సోనా అంటే ఏం చెప్పుకున్నాం మనం? నిద్రపోవడం చెప్పుకున్నాం. సో రహే హై అంటే నిద్రపోతూ ఉన్నారు అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. Everyone is sleeping inside the house. Everyone is sleeping inside the house అంటే ఇంటి లోపల అందరూ కూడా నిద్రపోతున్నారు, అందరూ కూడా ఇంటి లోపల నిద్రపోతున్నారు, ఇలాంటి అర్థాలు మనం తీసుకోవచ్చు. నెక్స్ట్, కితాబ్ కే భీతర్ బహుత్ జ్ఞాన్ చిపా హై. కితాబ్ కే భీతర్ అంటే పుస్తకం లోపల, కితాబ్ అంటే పుస్తకం, కే భీతర్ లోపల, బహుత్ చాలా, ఓకే, జ్ఞాన్ చిపా హై, జ్ఞాన్, జ్ఞాన్ అంటే జ్ఞానం, నాలెడ్జ్, చిపా హై అంటే దాగి ఉంది. చిప్నా, చిప్నా అంటే అర్థం ఏంటంటే దాగి ఉండడం. మనం చూసాం టు హైడ్ are conceal అని చూసాం మనం కదా. సో అలా చిపా హై అంటే దాగి ఉంది, పుస్తకంలో చాలా జ్ఞానం దాగి ఉంది అని చెప్పొచ్చు. A lot of knowledge is hidden within the book. A lot of knowledge is hidden within the book, ఇలా చెప్పొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్, జంగల్ కే భీతర్ కई జాన్వర్ రహతే హై. జంగల్ కే భీతర్, జంగల్ అంటే అడవి, కే భీతర్ అంటే లోపల, కई జాన్వర్, కई అంటే అనేక అని చెప్పుకున్నాం మనం. ఓకే, జాన్వర్ అంటే జంతువులు అని చెప్పుకున్నాం. ఓకే, రహతే హై అంటే ఉంటాయి, నివసిస్తాయి, రెహనా అంటే నివసించడం, రహతే హై నివసిస్తాయి. The many animals live within the forest. Many animals live within the forest అంటే అడవి లోపల, అడవి లోపల అనే అర్థంలో మనం తీసుకో. సో ఇక్కడ మనం చాలా హిందీ పదాలు మనం నేర్చుకున్నాం. ఓకే, అంటే మీకు చాలా వరకు ఇవి బేసిక్ వర్డ్సే కాబట్టి తెలిసే ఉంటాయి, ఒకవేళ తెలియనివి ఏమైనా ఉంటే మీరు నేర్చుకుని ఉంటారు. ఓకే, సో వీటన్నిటిని, ఈ వర్డ్స్ అన్నింటినీ కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు వీడియో చూస్తూ ప్రాక్టీస్ చేయండి. అలాగే ఈ వర్డ్స్ యూస్ చేసి మీరు ఏమైనా డిఫరెంట్గా ఒక సెంటెన్స్ ఫ్రేమ్ చేసి కామెంట్స్లో పోస్ట్ చేయండి. ఓకే, వాటిలో ఉండే మిస్టేక్స్ ఏమైనా ఉంటే మా టీం కరెక్ట్ చేస్తారు. సో ఆ విధంగా మీరు ప్రాక్టీస్ కూడా చేసేయచ్చు అనమాట. ఓకే, సో ఇలాంటి చాలా విషయాలు మనకి మన స్పోకెన్ హిందీ బుక్లో అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, 295 పేజెస్ బుక్ ఇది. మేము లాస్ట్ 7 ఇయర్స్గా తెలుగు వాళ్లకు హిందీ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా టీచ్ చేస్తూ, తెలుగు వాళ్ళకి హిందీ ఎలా చెప్తే, ఏ టాపిక్ తర్వాత ఏ టాపిక్ చెప్తే క్లియర్గా అర్థం అవుతుంది, మంచి రిజల్ట్ వస్తుంది, అలాగే బాగా త్వరగా మాట్లాడగలుగుతున్నారు వాళ్ళు అనే దానిపైన కంప్లీట్గా రీసెర్చ్ చేస్తూ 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 లాస్ట్ 7-8 ఇయర్స్గా డెవలప్ చేసిన బుక్ ఇది. కాబట్టి ఇంత రీసెర్చ్ చేసిన బుక్ అయితే ఇప్పటివరకు తెలుగులో హిందీ కోసం అవైలబుల్గా లేదు. సో అలాంటి బుక్ ఇది. ఈ బుక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. ఈ బుక్ మీరు ఆర్డర్ ఇవ్వాలనుకున్నట్టయితే పైన మీకు నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఈ నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. మేము పోస్ట్ ద్వారా మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా మేము పంపించగలుగుతాం. లేదు మీరు వేరే కంట్రీస్లో ఉన్నారంటారా, మేము మీకు PDF కూడా అందుబాటులో ఉంది. చక్కగా మీరు PDF ద్వారా కూడా మీరు నేర్చుకోవచ్చు. ఆ PDFs వెంటనే మీకు వాట్సాప్లో మేము షేర్ చేయగలుగుతాం. సో that మీరు ఆ PDF తీసుకుని చక్కగా ప్రాక్టీస్ చేస్తూ ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. లేదనుకుంటే డైరెక్ట్గా డిజిటల్ కాపీలోనే మీరు రిఫర్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ మీరు హిందీ నేర్చుకోవచ్చు. తెలుగు వాళ్ళ కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన బుక్ అది. అలాగే ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రతిరోజు మేమే మీకు ఒక 1 అవర్ క్లాస్ తీసుకుంటాం. 1 అవర్ మీతో ప్రాక్టీస్ చేస్తూ చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తాం. ఓకే, సో ఆన్లైన్ క్లాసెస్ కోసం కానీ లేదా బుక్స్ కోసం కానీ కాంటాక్ట్ చేయండి ఈ పై నెంబర్స్ని. Thank you so much. Next వీడియోలో మరొక ఇలాంటి ఉపయోగకరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. చాలా పదాలు, చాలా వాక్యాలు నేర్చుకుంటూ.